హాయ్, హలో, నమస్తే. నేను మీ యూట్యూబ్ రవీందర్. ఈరోజు మనం మా ఫ్రెండ్స్తో కలిసి అంతా రుద్రారం అందరు కలిసి కురుమూర్తి జాతర వచ్చినాము. ఆ సన్నివేశాలు మొత్తం నేను మీకు క్లియర్గా ఈరోజు ఈ ఎపిసోడ్లో చూపిస్తాను. నమస్తే. మనం ఇక్కడ చూసుకుంటే మామూలుగా పదిహేను నుంచి ఇరవై రోజులు అయి ఉంటుంది ఈ కురుమూర్తి జాతర స్టార్ట్ అయ్యి. అదేవిధంగా దానిలో చూసుకుంటే అసలు ఈ జనాలు, ఈ పబ్లిక్ మామూలుగా లేరు, అదొక లెవెల్. అదంతా మీకు క్లియర్గా నేను చూపిస్తా, ఎందుకంటే నేను నా సైడ్ పెట్టుకున్నా, ఇప్పుడు అటు సైడ్ చూసి మీకు క్లియర్గా చూపిస్తా. ఓకే,
నేలకు కాపుడట, మారువేషమున మసల మీసాల రాయుడట, కోరుకొని అమ్మ పురి కొండల కొలువాయనట.
ఏడు కొండలు దిగి ఎందుకిటకు వచ్చెనో, అలివేలు మంగమ్మను అడవికేల తెచ్చెనో. అరా చేతుల సిరుల పొంగె సామి కప్పులెందుకో, అప్పుగటమని కుబేరుడెంబడించుడెందుకో.
రుణబాధకు జడిసె నేల పరుగులతో పయనమేల, ఇలకే తన మహిమ చూప ఈ కథ తను నడిపెనో. దారి లేని కంటకాల కానలెటుల దాటిరో, నీరు లేని కారడవులతో వలెటుల నడిసిరో. కసిరే ఎండకు ఎండి ముసిరే మనకు నాని, ఆకలి దప్పులతోని అలసటగొని వేసారి. కందిన పాదాలతో కదిలి ఉత్తరానికొచ్చే పారే నదిని చూసి తీరమున సేదదీరే.
చూస్తున్నాం మనం కదా చికెన్ ఎట్లా కాలుస్తారు, ఏం కథ, ఒక రేంజ్లో ఉంటుంది. మీకు మామూలుగా ఇది మనకు ఫాగ్ వచ్చినట్టుంది, లేకపోతే పొగ ఇంతగానం ఎందుకు వస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మాండమైన స్మెల్ మొత్తం అసలు అదో రకంగా మనకి ఇక్కడ కనబడుతుంది. చూస్తున్నారా, ఎటు పోయినా అదే ఉంటుంది మొత్తం టోటల్గా. అటు ఒక రెండు కిలోమీటర్లు, ఇటు ఒక రెండు కిలోమీటర్ల వరకు ఇది మొత్తం ఇట్లాగే ఉంటుంది.
ఇగో మేము వచ్చేసినాము ఇక్కడ. ఇగో ఇదే మేము ఇప్పుడు ఇక్కడ తీసుకున్న ఏట. ఇది మంచి మంచి ఒక ఆరు నుంచి పది కిలోమీటర్లు ఒక కిలోలు ఉంటుంది. దీని ధర వచ్చి ఇది మొత్తం కొట్టి కాల్చేయడానికి కిలోకు ఎనిమిది వందల రూపాయలు. అది ఇప్పుడు మనకి కొట్టం ఇప్పుడు మనది స్టార్ట్ చేసిండు, తర్వాత ఉంటుంది ఒక లెవెల్. ఇగో ఇవి నాటుకోళ్ళు కూడా మనకి నాటుకోళ్ళు కూడా కాల్చి కొట్టిస్తారు. ఇగో చికెన్ దగ్గర వచ్చినాము. చికెన్ వచ్చేసి కేజీ నాలుగు వందలు. అంటే మొత్తం కొట్టి కాల్చి కారం రుద్ది మొత్తం చేసేదంతా వాళ్ళదే. అగో ఈ విధంగా చేసేస్తాడు.
అందుకే చెప్తున్నాం కదా. కొంచెం జరగండి.
ఈ నల్ల ప్లేట్ ఒకటి వచ్చి యాభై రూపాయలు. అది కూడా బాగానే ఉంటుంది, చూద్దాం. అది ఉప్పు కారం అన్నీ వేసి అట్లా కాలుస్తారు. దాంట్లో కలిపిన తర్వాత మనకి సీకులకు ఇచ్చి కాల్చిస్తారు.